Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే బాబాగారి సందేశం అండి. ఆ సందేశం చూడబోయే ముందు అందరికీ గురువారం శుభాకాంక్షలు, హ్యాపీ థర్స్డే. ఈ థర్స్డే రోజు ప్రతి ఒక్కరికి మన సాయినాథుని ఆశీస్సులు పరిపూర్ణంగా దొరకాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మీ కోరికలన్నీ కూడా తీర్చాలి, ఆయన అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. ఇక ఈరోజు బాబాగారు మనతో మన ఏం చెప్పబోతున్నారంటే, బిడ్డ నీకు న్యాయం జరుగుతుంది. నువ్వు ఉన్న పరిస్థితికి తప్పకుండా నీకు న్యాయం నేను జరిపిస్తాను. నువ్వు ఏది కావాలంటే అది చెప్పు, నేను అన్నీ చూస్తూనే ఉన్నాను. ప్రస్తుత నీ పరిస్థితి కొంతకాలం భరించు బిడ్డ. త్వరలో నీ ఆందోళన నుండి నేను విముక్తి చేస్తాను. నీకు నేను అండగా ఉన్నాను కాబట్టి నువ్వు ఎలాంటి ఆందోళన పడ పడనవసరం లేదు. ఏది కూడా ఎవరికి తెలియకుండా పోతుందనే ఒక ఆందోళన లేకుండా ప్రశాంతంగా నువ్వు చేయవలసిన ఒక పనులనేవి ఆరంభించు. తప్పకుండా నీకు నేను తోడుగా ఉంటాను. ఎందువల్లంటే నువ్వు ఎలాంటి పనులు చేస్తున్నావు, ఎంత నిజాయితీగా ఉంటావు, ధర్మాన్ని ఎలా పాటిస్తున్నావని నాకు తెలుసు కదా. నాకు తెలిసినప్పుడు ఇంకా ఎవరి దగ్గర కూడా నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు బిడ్డ. మంచివారు శత్రువులకు కూడా సాయం చేస్తాడు, చెడ్డవారు తోడబుట్టిన వాళ్ళైనా సరే ముంచేసే ముంచేసే వాళ్ళు కూడా ఉంటారు. మంచివారికి దూరం చేసుకుంటే చివరికి ముంచేవారే దొరుకుతారు. కాబట్టి ఎప్పుడు కూడా నువ్వు మంచివారు ఎవరు అని చెప్పి ప్రత్యేకించి వాళ్ళని ఎప్పుడు కూడా దూరం చేసుకోకు, వాళ్ళకి దగ్గరగా ఉండు. మంచి వాళ్ళకి దగ్గరగా ఉండటమే కాకుండా నువ్వు కూడా మంచివానిగా సాయం చేయటం, మంచిగా ఉండటం ఇవే చేస్తూ ఉండు. చెడు అనే మాటే నీ దరిదాపుల్లో కూడా రానివ్వకు. ఎందువల్లంటే నువ్వు నువ్వు ఉన్న మంచి వల్లనే నీకు నేను దగ్గరయ్యాను అన్న మాట ఎప్పుడు కూడా నువ్వు గుర్తుంచుకోవాలి. నా ప్రియమైన బిడ్డవు నువ్వు. నీకు ఎప్పుడు కూడా నేను అండగా ఉండాలి అంటే నువ్వు నమ్ముకున్న నీ నిజాయితీని, ఆశను అన్నిటినీ నేను తీర్చాలి అంటే నువ్వు నమ్ముకున్న ధర్మాన్ని ఎప్పుడు కూడా వీడకూడదు బిడ్డ. ఆశ జాతకాన్ని నమ్మేలా చేస్తుంది, కోరిక దేవుణ్ణి నమ్మేలా చేస్తుంది, బాధ వచ్చినప్పుడు మనిషిని నమ్మేలా చేస్తుంది. కానీ ధైర్యం ఒక్కటే నిన్ను నువ్వు నమ్మేలా చేస్తుంది. అలాంటి ధైర్యాన్ని ఎప్పుడు కూడా నువ్వు వదులుకోవద్దు. దేవుడు కోరిక తీరుస్తాడని ఎలా నమ్ముతావో, నీకు బాధ వచ్చినప్పుడు పక్క వాళ్ళు ఎలా ఓదారుస్తాడని నమ్ముతావో, నీలోని ధైర్యం నీ జీవితంలో నిన్ను ముందుకు తీసుకెళ్ళటానికి ఎంతగానో ఉపయోగపడుతుంది అన్నమాట నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అందువల్ల ఎలాంటి పరిస్థితుల్లో కూడా నీలో ఉన్న మనోధైర్యాన్ని కోల్పోనివ్వకు. మనసులో ఏ కల్మషం లేని నువ్వు ఎవరకు కీడు తలపెట్టిన నీకు ఎందుకు ఇన్ని అడ్డంకులు, ఇంత కష్టం ఎందుకు, ఇంత బాధ ఎందుకు అనే కదా నీ ప్రశ్న. బిడ్డ, అన్నీ స అన్నీ సరైన సమయం వచ్చినప్పుడు నీకే తెలుస్తాయి. ఈ విధి ఉందే, ఈ కాలం అనేది తప్పకుండా అన్నిటికీ సమాధానం అనేది ఇస్తుంది. కాబట్టి నీ సమయం అనేది నీకు వచ్చినప్పుడు అన్నీ నీకు అనుకూలంగానే జరుగుతాయి. కాబట్టి నువ్వు దేని గురించి కూడా కొద్దిగా కూడా ఆవేశపడను, ఆందోళన పడనవసరం లేదు. తల్లి, నువ్వు గెలిచినప్పుడు చప్పట్లు కొట్టడానికి కోటి చేతులనేవి ముందుకొస్తాయి. అలాగే నీకేదైనా అధికారం వచ్చింది అనుకో, నీకు నమస్కారం చేయటానికి ఎన్నో చేతులుంటాయి. కానీ నీకు కష్టం వచ్చినప్పుడు నీ కన్నీరు తుడవటానికి నీ రెండు చేతులు మాత్రమే నీకు ఉపయోగపడతాయి. అందుకే చుట్టూ ఉన్న ఎంతమంది నీ బలం అనుకోవద్దు, నువ్వు మాత్రమే నీ బలం అని చెప్పి గుర్తుంచుకో. నీ మనోధైర్యమే నీ యొక్క ధైర్యం, నీ యొక్క గెలుపు అన్నీ అని గుర్తుంచుకొని ముందు నీ మీద నువ్వు నమ్మకం పెంచుకో, ఇతరుల మీద ఆధారపడటం మానుకో. బిడ్డ, జీవితంలో రెండు గొప్ప దానాలు, అందులో ఒకటి అన్నదానం. ఆ అన్నదానాన్ని ఎప్పుడు కూడా సాటి మనిషి కడుపు నిండినప్పుడు తప్పకుండా వాళ్ళు తృప్తి చెందినప్పుడు భగవంతుడే నీకు సాక్షాత్ ఆశీర్వాదం ఇస్తాడు. అలాంటి అన్నదానాన్ని చేయటానికి నీ చెయ్యి ఎప్పుడు కూడా ముందే ఉండాలి తల్లి. జీవితంలో నీ చుట్టూ వెయ్యి బంధాలు ఉండాల్సిన అవసరం లేదు. నువ్వు ఉన్న బాధ వెనక నీకు ఒక్కరుంటే చాలు. నిజమైన స్నేహితుడైనా నిజమైన బంధమైన ఒక్కరుంటే చాలు, అది నీకు కొండంత బలాన్ని ఇస్తుంది. నీ జీవితంలో ఎన్ని బంధాలున్నా సరే నీకు ఇష్టాలని నీ కష్టాలని పంచుకోవటానికి భగవంతుడు సృష్టించిన ఒక అద్భుతం నీకు నచ్చిన బంధం. నిజాయితీగా నిన్ను మెచ్చిన బంధాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. అలాంటి బంధాన్ని దూరం చేసుకుంటే నీ జీవితంలో నీకు ఒక బలమైన అంటే కుడి చేయి లాంటిది కోల్పోయావు అని చెప్పే అర్థ తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా నిన్ను నమ్ముకున్న వాళ్ళు నిన్ను నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడూ దూరం చేసుకోకూడదు. తల్లి, ఏ జీవితం శాశ్వతం కాదు, ఏ ప్రాణానికి గ్యారంటీ ఇక్కడ లేదు. జీవించేది కొంతకాలం కదా. ఎన్నో బాధలు, బంధాలు, బాధ్యతలు ఉంటాయి. వాటన్నిటికీ విలువ ఇచ్చి సర్దుకొని పోవటమే జీవితం. ఎవరైనా సరే చనిపోతే పాపం పోయాడు అంటామే కానీ బతికి ఉంటే ఇంకా పోలేదే అంటామా? అనం కదా. రేపు అనేదాన్ని చూస్తామో తెలియదు, కానీ ఇప్పుడున్న పరిస్థితిని మాత్రం తప్పకుండా చూస్తాము. కాబట్టి ఎవరిని కూడా నువ్వు దూరం చేసుకునే ఒక మాటలు మాట్లాడటం, చేతలు చేయటం చేయొద్దు. అందరితో కలిసి ఆనందంగా ఉండేలా నేను కోరుకుంటున్నాను. అలాంటి అవకాశం, అలాంటి సందర్భాలు నీకు నేను కల్పిస్తాను బిడ్డ. తల్లి, జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు గెలిచామా ఓడామా అన్నది ముఖ్యం కాదు. ఆఖరి వరకు ధైర్యంగా పోరాడగలమా, పోరాడతాను ఒక నమ్మకం అనేది నీలో పెంపొందించుకోవాలి. ఆ నమ్మకం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మరుక్షణమే నీకు ఓటమి అనేది తథ్యం. కాబట్టి ఆ యొక్క నమ్మకాన్ని ఎప్పుడూ కోల్పోవద్దు. గెలుపు తప్పకుండా నీకు నిశ్చయమవుతుంది. నీ మనసులో పడే బాధ మనసునే కాదు, నీ సంతోషాల్ని, ఆశలల్ని, కలల్ని, నీ ఆకలిని, చివరికి నీ నిద్రను కూడా దూరం చేస్తుంది. కాబట్టి మనసుని బాధ పెట్టుకోవద్దు. నీ మనసును నువ్వు గాయపరుచుకుంటే నీ జీవితంలో అన్న అన్ని ఆనందాలని, సంతోషాలని దూరం చేసుకున్నట్టే. ఈ విషయాన్ని గుర్తుంచుకుంటే నువ్వు ఆనందంగా ఉండవచ్చు. దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, దేవుణ్ణి నమ్ము, దగ్గరకు తీసుకుంటాడు. మనిషిని నమ్మావు అనుకో, వాడుకుని వదిలేస్తాడు. అలా అని మనుషులందరినీ నమ్మొద్దు అని చెప్పటం లేదులే బిడ్డ. మనుషుల్ని నమ్మాలి, కానీ వాళ్ళలో ఎవరు నిజాయితీగా ఉన్నారు, ఎవరు స్వార్థపరులు అని తెలుసుకొని సమయానికి తగ్గట్టు కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోమంటున్నాను అంతే. సాధ్యమైనంత వరకు ఇతరులకు మంచి చేయటానికి ప్రయత్నించని చెప్పి ప్రతిసారి చెప్తూ ఉంటాను కదా, నీకు ఈరోజు కూడా అదే చెబుతున్నాను. సాధ్యమైనంత వరకు ఇతరులకి మంచే చెయ్యి, నీ వల్ల అయినంత సాయం చెయ్యి, కుదిరిందా చెయ్యి, కుదరలేదా ఎప్పుడు కూడా ఇతరులకి ద్రోహం మట్టం తలవ్వద్దు. నువ్వు చేసిన మంచి నువ్వు కష్టంలో ఉన్నప్పుడు తప్పకుండా నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా చేసిన చేసిన దానం, చేసిన మంచి వృధాగా పోదు. మనం ఒక విత్తనం నాటితే అది మొక్కై, మానై, చెట్టై పండ్లుని ఫలాల్ని ఎలా ఇస్తుందో, నువ్వు చేసిన మంచి నీకు, నీ తరతరాలకు, నీ భావితరాల వారికి కూడా పుణ్యాన్ని చేకూరుస్తుంది. ఈ విషయాన్ని చెప్పటానికే ఈరోజు నీకు ఈ మంచి శుభ గురువారం రోజున నీ ముందుకు వచ్చాను. ఈ సాయి మాటలు అర్థమయ్యాయి కదా. ఈ సాయి మాటలు అర్థమైతే తప్పకుండా నీకు అంతా శుభమే జరుగుతుంది. ఈ శుభ గురువారాన నీకు అంతా నా ఆశీర్వాదం పరిపూర్ణంగా నీకు మంచిగా అందుతుంది. నువ్వు ఏ చేసినా ఇక నుంచి అంతా విజయవంతంగా పూర్తవ్వాలి, పూర్తవుతుంది. ఆ నమ్మకం నువ్వు పెంచుకో. దీనికి మించి ఈ సాయి నీతోనే ఉన్నాను కదా. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.